దేశంలో కొన్ని రోజుల నుంచి జమిలీ ఎన్నికల మీద చర్చ జరుగుతూ ఉంది. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాల మీద ఆధారపడి జమిలీ ఎన్నికలకు ఎన్డీఏ గవర్నమెంట్ ఎంత వేగంగా వెళ్తుంది బీజేపీ అనేది తెలుస్తుంది అనే చర్చ దేశంలో ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు ముగిసిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. సరే, ఎగ్జిట్ పోల్స్ని ఎంతవరకు నమ్మగలమనే కథ పక్కన పెడితే ఈ ఎగ్జిట్ పోల్స్ మాత్రం రెండు రాష్ట్రాల్లోనూ బీజేపీ నేతృత్వంలోని కూటమే అధికారాన్ని చేపడుతుంది అనే వాళ్ళ ఫలితాలు అయితే దాదాపు ఒకటి రెండు సంస్థలు తప్ప అన్ని సర్వే సంస్థలు అయితే వెల్లడించాయి. సరే, ఎంత ఫెయిర్ అది ఆ సర్వే ఫలితాలు అన్నది తెలియదు. ఈ మధ్య అన్ని కనుక ఉల్టా పల్టా అవుతూ ఉన్నాయి. పోనీయండి, ఇదే జరిగితే మహారాష్ట్ర, జార్ఖండ్లో కనుక బీజేపీ నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వస్తే కనుక జమిలీ ఎన్నికలు మరింతగా వచ్చే అవకాశం మెరుగుపడినట్లే. ఇరవై ఏడు ఫస్ట్ హాఫ్లో వచ్చిన, ఇరవై ఆరు డిసెంబర్లో వచ్చేసినా కూడా ఏమాత్రం ఆశ్చర్యం లేదు ఈ రెండు చోట్ల బీజేపీ నేతృత్వంలో కూటమి అధికారంలోకి వస్తే. ఎందుకంటే అప్పుడు వాళ్లకు చట్టాలు చేయడం, అమలు పరచడం మరింత ఈజీ అవుతుంది, మరింత ఈజీ అవుతుంది. సో డెఫినెట్లీ ఈ ఎన్నికల ఫలితాల మీద ఆధారపడి వచ్చే శీతాకాల సమావేశాల్లోనే ఆ బిల్లు కూడా పెట్టేసి ఇంకా కసరత్తుగానే పూర్తి చేసేస్తారని చాలా స్పష్టంగానే అనిపిస్తూ ఉంది. మరొకవైపు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు గమనించినా కూడా జమిలీ ఎన్నికలు వస్తాయి అని చెప్పి ప్రతి రాజకీయ పార్టీ కూడా చాలా నమ్మకంగానే ఉన్నట్టున్నారు. ఆ విధమైన సంకేతాలు వాళ్ళకి అందుతూ ఉన్నట్టున్నాయి. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం లీడ్ చేస్తున్న కూటమి పార్టీల రాజకీయ వ్యవహార శైలి గమనించిన అండ్ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వరుస పెట్టి ప్రభుత్వాన్ని వివిధ అంశాల మీద టార్గెట్ చేసుకుని విమర్శలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నా, త్వరలో ఆయన జనంలోకి వెళ్ళే ప్రోగ్రామ్ని షెడ్యూల్ చేసుకున్నా, ఇవన్నీ కూడా త్వరలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. త్వరలో ఇన్ the sense two ఇయర్స్లో ఇరవై ఏడు ఫస్ట్ హాఫ్ జరిగినా, ఇరవై ఆరు డిసెంబర్కి జరిగినా, నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ వచ్చేసినట్టు ఇంకా ఎన్నికల మూడు వచ్చేసినట్లే. సో ఈ రాజకీయ పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్లో దానికోసం సిద్ధపడుతూ ఉన్నట్లే ఉన్నాయి. వెరసి ఒకటైతే ఫ్యాక్ట్, జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా జరపాలి, దాని ద్వారా దేశవ్యాప్తంగా మాకు ప్రయోజనం కలుగుతుంది అని చెప్పి బీజేపీ భావిస్తూ ఉంది. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు కనుక వాళ్ళకే ఫేవర్గా వచ్చి వాళ్ళ అధికారాన్ని చేపడితే జమిలీ ఎన్నికలు దేశంలో జరగడం మాత్రం వందకు వంద పర్సెంట్ గ్యారెంటీ అని నేషనల్ మీడియాలో విశ్లేషణలు, జాతీయ వ్యాప్తంగా కూడా కొందరు రాజకీయ విశ్లేషకుల వాళ్ళ అభిప్రాయాలు కూడా వెలిబుచ్చుతూ ఉన్నారు.